నందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పన్నెండవ వచనం మనం చదువుకుందాం. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము. ప్రభునందు ప్రియులారా, మరి ఈ యొక్క వాక్యాన్ని మనము గమనించినట్లయితే మనము మనం ఒక ఆత్మీయ పోరాటంలో ఉన్నాము అని వాక్యం సెలవిస్తా ఉన్నది. మరి ఈ ఆత్మీయ పోరాటంలో మనము మనుషులతోని కాదు యుద్ధం చేసేది, మనము మరి జంతువులతోని కాదు యుద్ధం చేసేది, మరి లోకనాథులతోని, అంధకార సంబంధమగు లోకనాథులతోని, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోని మనము పోరాడవలసి వస్తుందని వాక్యం సెలవిస్తా ఉన్నది. ఈ పోరాడటంలో మనకు కావాల్సింది ఏంటిది అంటే ఆయుధము ప్రార్ధన. ఈ ప్రార్ధన ఆయుధము మన దగ్గర లేకపోతే మనము ఓడిపోతాం, బలహీనులం అయిపోతూ ఉంటాం. ప్రార్ధన ద్వారా మన కుటుంబాలను కట్టుకోవచ్చు, ప్రార్ధన ద్వారా మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవచ్చు. ఈ ప్రార్ధన లేకుంటే ఒక వ్యక్తి ఆత్మీయంగా ఎదగలేడు. ఈ ప్రార్ధన జీవితం ఒక విశ్వాసికి లేకపోతే ఆ విశ్వాసి జీవితాన్ని సాతాను పడదోలుస్తూ ఉంటాడు. వ్యక్తి జీవితంలో ఎప్పుడూ మరి ప్రార్ధన అనేది ఉండాలి. ఈ ప్రార్ధన ఎందుకు ఉండాలి అని మనం ఆలోచించినట్లయితే, ప్రార్ధన అనేది దేవుడు నీవు ఇద్దరు మాట్లాడుకోవడానికి. ప్రియులారా, మనం గమనించినట్లయితే మరి ప్రార్థన జీవితం ఎవరైతే కలిగి ఉంటారో ఆ ప్రార్థన ఆ ప్రార్థన జీవితంలో విజయం అనేది ఉంటుంటుంది. విజయాన్ని మనము పొందుకుంటూ ఉంటాం. కానీ ఈ దినాలలో మరి గమనించినట్లయితే సాతాను మరి మన యొక్క ప్రార్థన బలిపీఠాలను కూలగొట్టింది. ఎందుకు కూలగొట్టింది అని అంటే మనం గమనించినట్లయితే వాక్యం సెలవిస్తా ఉన్నది. మొదటి తిమోతి రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనములు గమనించినట్టే, దేవుని కంటే ఎక్కువగా సుఖభోగములను అలవాటు పడ్డారు. దేవుని కంటే ఎక్కువ సుఖభోగములు అలవా అనుభవించుటకు అలవాటు పడ్డారని వాక్యం సెలవిస్తున్నది. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనంలో, మీరు భూమి మీద సుఖముగా జీవించున్నట్లు భోగాసక్తులై ఉన్నారు అని వాక్యం సెలవిస్తా ఉంది. అంటే ఆత్మీయంగా ఎదగడానికి కొంచెం పరిస్థితి వచ్చిన తర్వాత ఇది చాలులే అనుకుంటా ఉన్నాము. కానీ ఇది చాలు అని అనుకొని ఆ స్థితిలోనే మనము సుఖంగా జీవించుటకు ఇష్టపడతా ఉన్నాం. నీకు ఆ ఆలోచన, ఈ ఈ యొక్క ప్రార్థన జీవితం ఇంత చాలు అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటా ఉన్నావో, సాతాను నీ మీద దాడి చేయడానికి వాడు ప్రయత్నిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మరి మనము గమనించినట్లయితే ఎప్పుడైతే ప్రార్థన ఆ జీవితాన్ని నువ్వు పక్కకు పెట్టి నిన్ను నువ్వు సుఖంగా ఉండడానికి ఎప్పుడైతే ఆలోచిస్తూ ఉంటావో, ప్రార్థన జీవితం నీలో చల్లారిపోతూ ఉంటుంది. ఆదికాండము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం గమనించినట్లయితే, అబ్రహాము తాను పోవు చోటెల్లా ఒక బలిపీఠం కట్టుతా ఉన్నాడంట. ఆయన ఎక్కడైతే పోతా ఉన్నాడో, ఎక్కడైతే ఉన్నాడో అక్కడ బలిపీఠం కట్టి అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసే కుటుంబంలో దేవుడు ఉంటాడు కాబట్టి ఆ కుటుంబంలో సమస్యలు అనేటివి ఉండవు. సమస్యలు ఉన్నా కూడా మరి ఆ సమస్యను జయించగలిగే ఆయుధము ప్రార్థన అనేది జ్ఞాపకం చేసుకోవాలి. లూకా సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం మనం గమనించినట్లయితే, ఒకసారి ఇంట్లో ఉన్న దయ్యాన్ని వెళ్ళగొట్టి వెళ్ళగొట్టినప్పుడు ఆ ఇంట్లో మళ్ళీ ప్రార్థన అనేది లేకుంటే అది మరి ఏడు దయ్యాలను తీసుకొని వచ్చి మన ఇంట్లో తిష్ట వేస్తూ ఉంటుంది. కావున ప్రభునందు ప్రియులారా, మన గృహాలు ఏ విధంగా ఉన్నాయి? మన గృహాలు మరి ప్రార్థన వలన కట్టబడతా ఉన్నాయా లేదా? ప్రార్థన అనేది మన కుటుంబాలలో లేకపోతే మరి మన కుటుంబాన్ని మరి సాతాను కూలదోస్తా ఉంటా ఉంటాడు. అందుకనే ప్రార్థన జీవితం మనము కలిగి జీవించాలి. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము పదో వచనం మనం చూసినట్లయితే, గుణవతి అయిన భార్య తన ఇల్లు కట్టుకొనును. అదే సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం ఇరవై రెండో వచనం చూస్తే, వివేకం లేని స్త్రీ సుందర స్త్రీ పంది ముక్కుకున్న బంగారు కమ్మి వంటిదంట. ఒక స్త్రీ వివేకురాలు గుణవతి అయిన భార్య ఏం చేస్తుందంట? మరి తన ఇల్లు కట్టుకుంటా ఉంటుంది. మరి వివేకం లేని స్త్రీ తన ఇల్లును పెరికి వేసుకుంటుందని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అది పంది ముక్కుకున్న బంగారు కమ్మి వంటిది. ఎందుకంటే పంది ముక్కుకు బంగారు కమ్మి ఉంటే అది బురదలోనే బొర్లుతూ ఉంటుంది.
నా ముక్కుకు ఒక బంగారం కమ్మి ఉన్నదని అది ఆలోచించదు. కాబట్టి ప్రియులారా, ప్రార్థన లేని జీవితము ఈ పంది ముక్కుకున్న కమ్మి వంటిది, బంగారు కమ్మి వంటిది అని వాక్యం సెలవిస్తా ఉన్నది. ప్రార్థన పరులు ఎప్పుడు లేస్తారంటే వేకువ జామునే లేస్తారని వాక్యం సెలవిస్తా ఉన్నది. సామెతల గ్రంథం ముప్పై ఒకటి అధ్యాయం పదిహేను వచనం, ఆమె చీకటితోనే లేచి తన పనంతా మరి చక్కబెట్టుకొనునని వాక్యం సెలవిస్తా ఉన్నది. యేసు ప్రభుల వారి యొక్క జీవితాన్ని మనం గమనించినట్లయితే మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదో వచనంలో చూస్తే ఆయన పెన్నెల కాడనే లేచి, ఆయన ఉదయమనే లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్లుగా మనం గమనిస్తా ఉన్నాం. కీర్తనల గ్రంథము ఐదో అధ్యాయం మూడవ వచనం చూస్తే, యెహోవా ఉదయమున నా కంఠస్వరము వినబడును, నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును అని కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు. ప్రియులారా, ప్రార్థననే ప్రార్థననే మన జీవితాన్ని కడతా ఉన్నది. ప్రార్థననే మన మన జీవితాన్ని మరి విజయవంతమైన దిశలో అది మనల్ని నడిపిస్తా ఉన్నది. ప్రార్థనలే మనకు అన్నిటికీ జవాబు వస్తూ ఉంటది. అపోస్తుల కార్యములు పదో అధ్యాయం మనం గమనించినట్లయితే ఇక్కడ ఒక శతాధిపతి, ఆయన పేరు కొర్నేలి, ఆయన భక్తిపరుడు. తన అతడు తన ఇంటి వారితో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ప్రజలకు ఎప్పుడు ధర్మం చేయించేవాడు, ఎల్లప్పుడూ ప్రార్థన చేయువాడు. ప్రియులారా, మరి కుటుంబ ప్రార్థన జీవితము ఎక్కడైతే కలిగి ఉంటుందో ఆ కుటుంబాన్ని దేవుడు కడతా ఉంటాడు. మరియు ఆ కుటుంబాన్ని దేవుడు దర్శిస్తూ ఉంటాడు. ఆ కుటుంబంతో మాట్లాడుతూ ఉంటాడు. మరి ప్రార్థన ద్వారానే మన కుటుంబాలని మనము కట్టుకోవాలి. యెహోషువ అంటా ఉన్నాడు ఇరవై నాలుగో అధ్యాయం పదిహేనో వచనంలో, నేనును నా ఇంటి వారందరూ యెహోవాను సేవించెదము. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మన యొక్క ఆత్మీయ జీవితాన్ని మనము కట్టుకోవాలంటే మనకు కావాల్సింది ప్రార్థన జీవితం అనేది మనకు కావాలి. ఈ ప్రార్థన జీవితము మన జీవితంలో లేకపోతే మనము కృంగిన వారమైపోతూ ఉంటాం. అందుకనే అపోస్తుడైన పౌలు ఏమంటా ఉన్నాడంటే, మీరు పోరాడేది మరి మామూలు వ్యక్తులతోని కాదు, మీ ఇంటి పక్క వాళ్ళతోని కాదు, మీ ఇంటి ముందు వాళ్ళతోని కాదు, మామూలు మనుషులతోని కాదు మీరు పోరాడేది, దయ్యముల చేత పోరాడతాం. దయ్యముల దయ్యములతో మీరు పోరా పోరాడాలి. ఆకాశ మండలం మందున్న దురాత్మల సమూహములతో మీరు పోరాడాలి. హల్లెలూయా. మరి యొక్క ఇట్టి సమయంలో నీ యొక్క ప్రార్థన జీవితము ఎలా ఉంది, మన ప్రార్థన జీవితము ఎలా ఉందో మనము బేరీజు వేసుకోవాలి.
మన ప్రార్థన జీవితంలో మనము మరి తక్కువగా కనిపించినట్లయితే మన ప్రార్థన జీవితానికి కావాల్సిన నూనె మనం పోసుకోవాలి. మన ప్రార్థన జీవితానికి కావాల్సిన నూనె ఏంటిదంటే ఆత్మ. దేవుని యొక్క పరిశుద్ధాత్మ మనకు కావాలి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పన్నెండో వచనంలో వాక్యం అంటా ఉన్నది, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. మీరు మోకరించినప్పుడు ప్రార్థన యందు పట్టుదల కలిగి మనము జీవించాలి. విసుగకగా ప్రార్థించండి అని చెప్పుటకు దేవుడు ఒక ఒక ఉపమానాన్ని చెప్పాడు. లూకా సువార్త పదకొండో అధ్యాయం ఐదో వచనంలో, మనలో ఎవరికైనా ఒక స్నేహితుడు ఉండగా అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, నా కుమారుడుకి రొట్టె కావాలి, నా స్నేహితుడు ప్రయాణం చేయుచు నా యొద్దకు వచ్చి ఉన్నాడు అని ఒక స్నేహితుడు ఇంకో స్నేహితుడిని అడుగుతా ఉన్నాడు. ఆ స్నేహితుడు, అబ్బా ఇప్పుడు నేను పండుకున్నాను, నాకు నాకు లేవండి లేవండి అన్నా కూడా మాటి మాటికి మాటి మాటికి సిగ్గు విడిచి తన స్నేహితుడిని అడుగుతున్నాడు. విసుగు చెంది తన స్నేహితుడు మరి అతనికి రొట్టెని ఇవ్వడం అనేది జరుగుతా ఉన్నది. విసుగు చెందక, ప్రార్థనలో విసుగు చెందక మనము ఉండాలి. ప్రార్థనలో మరి సిగ్గుపడక మనం ప్రార్థన చేస్తూ ఉండాలి, ప్రార్థన చేస్తూ ఉండాలి. ప్రార్థన చేయకపోతే మన జీవితంలో మనము ఏదియు పొందుకోలేం. ప్రియులారా, మరి గమనించినట్లయితే ఈ లోకంలో మరి మనం మనం ఉన్నప్పుడు మనం ఏదైనా సాధించాలి, ఏదైనా కొనుక్కోవాలంటే పట్టుదలతోని దాన్ని సాధించే వరకు మన తల్లిదండ్రులను లేకపోతే మన ఉద్యోగంలో దేన్నో అయితే పట్టుదలతోని మనము దాన్ని సాధించడానికి ముందుకెళ్తూ ఉంటాం. దాన్ని సాధించే వరకు కూడా మనము నిద్రపోం. కాబట్టి ప్రియులారా, ప్రార్థన జీవితంలో నువ్వు ఏదైతే అడుగుతా ఉన్నావో అది పొందుకునేంత వరకు నీ ప్రార్థన అనేది ఆపకూడదు. నువ్వు ప్రార్థన ఆపినట్లయితే నువ్వు పొందుకునేది కూడా అది నీ యొద్దకు రాదు. మనం ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనాలను గమనించినట్లయితే ఆ రాత్రి మరి యాకోబు మరి ఏశావును ఎదుర్కొనే రాత్రి, తెల్లవారైతే ఏశావును తన అన్నయ్యన ఏశావును యాకోబు ఎదుర్కోవాలి. కానీ అక్కడ దేవునితోని భయంకరమైన పోరాటం జరుగుతూ ఉన్నది. ఏం జరుగుతూ ఉన్నదంటే యాకోబు దేవునితోని పోరాడుతూ ఉన్నాడు. ఏమని? నా అన్నయ్యన ఏశావును నుండి నన్ను తప్పించని పోరాటం లేదు, నీవు నన్ను దీవిస్తావా దీవించవా అనే పోరాటం జరుగుతూ ఉన్నది. దీవించు వరకు అతడు దేవుని యొక్క కాళ్ళు వదలలేదు వదలలేదు అని అక్కడ వాక్యం సెలవిస్తాను. నువ్వు నన్ను దీవించే వరకు నిన్ను వదిలిపెట్టను, అని యాకోబు అంటా. నన్ను వదిలిపెట్టు, తెల్లవారుచున్నది, నేను వెళ్ళాలి అని దేవుడు అంటా ఉన్నాడు. నేను నిన్ను వదిలిపెట్టను అన్నప్పుడు తన తొడ మీద కొట్టుతా, తన తొడ మీద కొట్టినప్పుడు తొడ తుంటి నరము తెగిపోతా ఉన్నది. తెల్లారు వరకు దేవుడితోని మరి యాకోబు పోరాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యాకోబు యొక్క పోరాడిన పోరాటము మన జీవితంలో ఉండాలి. మన జీవితంలో మంట లేకపోతే ప్రార్థన జీవితంలో మనము పోరాడలేం. హోషేయ హోషేయ గ్రంథం పన్నెండో అధ్యాయం మూడవ వచనంలో యాకోబు మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడేనని వాక్యం సెలవిస్తా ఉన్నది. ప్రియులారా, మన యొక్క విశ్వాస జీవితంలో, విశ్వాస ఆత్మీయ జీవితంలో యాకోబును పోలి మనము బ్రతకాలి. మన జీవితములో ప్రార్థన ఉన్నట్లయితే ప్రతిదాన్ని మనము ఎదుర్కోగలిగే శక్తివంతులముగా మనం ఉంటా ఉంటాం. మన జీవితంలో మన ప్రార్థన కలిగి లేకపోతే సాతాను మనల్ని ఓడిస్తూ ఉంటాడు. ప్రభునందు ప్రియులారా, ఒక వ్యక్తి ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కాలని ఎన్నోసార్లు ప్రయత్నం చేశాడంట. చివరికి ఆయన ఎన్నోసార్లు చేసిన ప్రయత్నం తర్వాత ఆయన చివరికి ఆ ఎవరెస్ట్ శిఖరాన్ని ఎత్తే రికార్డు మరి స్థాపించాడు. అలాగే మన యొక్క జీవితంలో మనం ఏదైతే పొందుకోవాలని అనుకుంటామో అది పొందుకునేంత వరకు దేవునితోని మనము పోరాడుతూనే ఉండాలి. ఒక వ్యక్తి జీవితంలో ప్రార్థన అనేది లేకపోతే, దేవునితోని మాట్లాడడం అనేది లేకపోతే దేవుడి యొద్ద నుంచి నువ్వు ఏది పొందుకోలేవు. యేసు ప్రభుల వారు మరి శిలువ మరణానికి ముందు గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తూ ఉంటే యేసు ప్రభు శిష్యులను చెప్పినాడు, మీరు ప్రార్థనలో ఉండండి అని చెప్పి. తర్వాత ప్రార్థన చేసుకుని మళ్ళీ వచ్చే వరకు వాళ్ళు నిద్రపోతూ ఉన్నారు. మెలకువగా ఉండండి అని చెప్పి మళ్ళీ వెళ్ళి యేసు ప్రభుల వారు ప్రార్థన చేస్తాం. మళ్ళీ వచ్చి చూస్తూ ఉంటే మళ్ళీ శోధనలో ప్రవేశించకుండానట్లు మీరు ప్రార్థించుడు అని చెప్పి వెళ్తాడు. అయినా వాళ్ళు నిద్రపోవడం జరుగుతూ ఉంటుంది. ఎందుకు శోధనలో ప్రవేశించకుండా ప్రార్థన చేయడు అని చెప్పాడంటే, కొద్ది నిమిషాలైతే యేసు ప్రభుల వారు శిలువ మరణానికి మరి మరి అప్పచెప్పే సమయం ఆస ఆసన్నమై ఉంటుంది కాబట్టి వాళ్ళని ప్రార్థన చేయాలని మరి యేసుప్రభుల వారు కోరినారు. అయినా కానీ అది అర్ధరాత్రి కావడం చేత వారి కన్నులు భారంగా ఉండి ఉండడం వలన వాళ్ళు నిద్రపోవటం జరుగుతూ ఉన్నది. ప్రభునందు ప్రియులారా, మరి మన ప్రార్థన జీవితముని మనము కట్టుకోకపోతే, మన మోకాళ్ళు ప్రార్థన జీవితంలో అరగకపోతే విజయాన్ని మనము సాధించలేం. మన జీవితాన్ని మనము కట్టుకోలేం. ఒక ఇల్లు కట్టినప్పుడు బలంగా మనము పునాది వేయకపోతే ఆ ఇల్లు కూలిపోతుంది.
బలమైన పునాది లేదు కాబట్టే మనము ఆ ఇంటిని కూలగొట్టుకున్నట్టుగా ఉంటా ఉంటాం. ఒక వ్యక్తి యొక్క ఆత్మీయ జీవితాన్ని కూలిపోకుండా ఉండకూడదు అంటే దేవునితోని మనము సంబంధం కలిగి జీవించాలి. హల్లెలూయా. మరి అపోస్తుల కార్యం పన్నెండవ అధ్యాయము మొదటి వచన మొదటి వచనాన్ని మనం గమనించినట్లయితే, రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు యాకోబును పట్టుకొని ఖడ్గంతో చంపేశాడు. అలాగే పేతురును కూడా పట్టుకొని చెరసాలలో వేశాడు. ఐదవ వచనంలో మనం గమనించినట్లయితే సంఘము పేతురు కొరకు మరి ప్రార్ధన చేస్తూ ఉన్నది. ఎడతెగక మరి ప్రార్ధన చేస్తూ ఉంటే ఒక దేవదూత వచ్చి వారిని వెలుపలకి తీసుకొని రావడం చూస్తూ ఉంటాం. సంఘం అయితే ఆసక్తితో పేతురు కొరకు ప్రార్ధన చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, మరి యొక్క సమయంలో మన ప్రార్ధన జీవితం ఎలా ఉన్నది? నీ ప్రార్ధన జీవితం ఎలా ఉన్నది? దేవుడితోని మనం ఎంతవరకు మనము ఎంత సమయం వరకు దేవుడితోని మనం ప్రార్థనలో మనము గడుపుతా ఉన్నాం ప్రియులారా? మనల్ని మనం ఒకసారి ఆలోచన చేసుకుందాం. మనల్ని మనం ఒకసారి మరి విమర్శించుకుందాం మన ప్రార్థన జీవితాన్ని. మా మన ప్రార్థన జీవితంలో మనం కట్టబడుతున్నామా లేదా? మన ఆత్మీయ జీవితము ఎలా ఉన్నది? కూలిపోయే ఇల్లులాగున్నదా? మంచిగా వేయబడిన పునాది లాగున్నదా? హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పన్నెండో వచనంలో వాక్యం సెలవిస్తా ఉన్నది, సడిలిన మోకాళ్ళను బలపరచుడి, సడిలిన చేతులను బలపరచుడి, మన పాదముల మార్గము సరళం చేసుకుందాం ప్రియులారా. సడిలిన మోకాళ్ళను మనము బలపరచుకోవాలి. ఒకవేళ ప్రార్థనకు నీ మోకాళ్ళు వంగపోతే ఆ మోకాళ్ళను మనము బలపరుచుకుందాం. సడిలిన చేతులను మనము బలపరుచుకుందాం. మన జీవితాన్ని మనమే కట్టుకోవాలి. ఎందుకంటే వాక్యం అంటా ఉన్నది, నువ్వు పోరాడవలసింది మనుషులతోని కాదు. అంధకార సంబంధం ఉన్న సంబంధ అంధకార సంబంధమైన దురాత్మల సమూహములతోని నువ్వు పోరాడాలి. ఈ దురాత్మల సమూహములతో నువ్వు పోరాడాలంటే ప్రార్థన శక్తి నీకు కావాలి. ప్రార్థన శక్తి నీకు కావాలంటే అనుదినము నువ్వు దేవుడితోని మరి సమయం నువ్వు గడపాలి. దేవునితోని నువ్వు సమయం గడకపోతే అపవాది నీ మీద దాడి చేస్తాడు. అనేక మంది జీవితాలలో అపవాది అనారోగ్యం చేత, మరి లేకపోతే ఆర్థిక ఇబ్బందుల చేత దాడి చేస్తూ వారి జీవితాలని పాడు చేస్తూ ఉన్నారు ప్రియులారా.
మరి ఈ సమయంలో దేవుని యొక్క ఆత్మను పొందుకొని ప్రార్థనా వీరుడుగా మనము ముందుకెళ్ళాలని నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. ప్రియులారా, ప్రార్థనలో ఏం జరుగుతూ ఉంటుందంటే, యేసు ప్రభుల వారు ప్రార్థించడానికి ఒక కండ కొండపైకి వెళ్ళినప్పుడు ఆ ప్రార్థన చేసేటప్పుడు రూపాంతర అనుభవంలోకి మరి వెళ్ళినాడు. మనం కూడా ఎప్పుడైతే ప్రార్థనలో గడుపుతూ ఉంటామో మన జీవితంలో కూడా రూపాంతర అనుభవం కొండకి మనము రూపాంతర అనుభవం జీవితంలోకి మనం వెళ్లుదాం వెళ్తాం మనం. ఆ రూపాంతర అనుభవం జీవితము మన యొక్క పరిస్థితిని మార్చేస్తూ ఉంటుంది, మన స్థితిగతులను అది మార్చేస్తూ ఉంటుంది. ప్రియులారా, ఈ యొక్క సమయంలో మరి ఆలోచించినట్లయితే ప్రార్థన జీవితాన్ని మనము అలవాటు అలవాటు చేసుకుందాం. ప్రార్థన జీవితాన్ని అలవాటు చేసుకోకపోతే సాతాను మనల్ని పడదోస్తాడు. మన ముందు మరి మంచి యుద్ధం ఉన్నది, యుద్ధ పోరా యుద్ధం చేయవలసి ఉన్నది, పోరాడవలసి ఉన్నది. కాబట్టి మన జీవితాన్ని మరి ప్రార్థన యోధునిగా మనం కట్టుకుందాం. ప్రార్థన కలిగి, ప్రార్థన శక్తి కలిగి మరి దేవునితో నడుచుచు ఈ అంధకార సంబంధమైన దురాత్మల సమూహంతో పోరాడుచు మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకొనుటకు దేవుడు తన కృపను మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.